హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది వచ్చేసి ఏంటి స్వాతి వాళ్ళ ఇల్లు ఇలా ఉంది అనుకుంటున్నారు కదా. సో ఇంకా బోనాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇల్లు క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఈసారి అయితే మొత్తం అంతా డీప్ క్లీన్ చేశాను అనమాట. ఎంత చెత్త వెళ్ళిందో ఇంట్లో. మెయిన్ దీనా స్టేషనరీలో అయితే చాలా చాలా డస్ట్ వెళ్ళింది. సో ఇంకా ఇల్లు మొత్తం క్లీనింగ్ నాకు ఒక 4-5 డేస్ పట్టిందనమాట. ఎందుకంటే మొత్తం కిచెన్, 2 బెడ్రూమ్స్, హాల్ అన్నీ చాలా మొత్తం అంతా డీప్ క్లీన్ చేశాను అనమాట. సో అందుకే నాకు అంత టైం పట్టింది. ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇట్లా పై పైన పండ్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఇవన్నీ మంచిగా డెకో చేసుకోవడం స్టార్ట్ చేశాను. మా తులసి కోటకి కొత్త తీసుకుందాం అనుకున్నాము. యాక్చువల్గా ఇట్లా స్టోన్ ఉంటుంది కదా, అది తీసుకుందాం అనుకున్నాం. కానీ చాలామంది ఫ్రెండ్స్ ఏమన్నారంటే స్టోన్ తీసుకుంటే అవి జాయింట్స్ దగ్గర వాళ్ళు గమ్ తక్కువ పెడుతున్నారు, సో ఇట్లా బ్రేక్ అయిపోతున్నాయి అంటే వద్దులే ఇంకా ఉన్నదానికే మంచిగా డెకో చేసుకుందామని ఇలా పెయింట్ అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఆల్రెడీ నేను లాస్ట్ టైము మా ఇంట్లో పెయింట్ వేశాను. మా వాల్స్ నార్మల్గా వేరే కలర్ ఉండే అండి. నేను నా బెడ్రూమ్లో ఇంకా హాల్లో మొత్తం అంతా, హాల్లో గ్రీన్ కలర్ ఉంటుంది కదా, దాని అంతటికి నేనే వేశాను పెయింట్. బెడ్రూమ్లో కూడా మొత్తం ఇట్లా మొజాయిక్ టైప్లో ఉంటుంది కదా, దానికి కూడా నేనే పెయింట్ వేశాను అనమాట. నాకు ఇట్లాంటి ఆర్ట్స్, ఇట్లా క్రియేటివిటీ ఇట్లాంటివి చాలా ఇష్టం అసలు, చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తుంటాను. సో అలాగే ఇది కూడా తులసి కోటకి ఇంకా ఇది సిమెంట్ అనమాట. దీనికి పెయింట్ వేయక చాలా రోజులు అవుతుంది. మళ్ళీ కొత్తగా వేద్దాము లేదంటే కొత్త తీసుకుందాం అనే థాట్ ఉంది కదా అని చెప్పేసి వదిలేసాను. ఇంకా బోనాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి దీన్ని మంచిగా ఇలా డెకో చేసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఎల్లో పెయింట్ ఇంకా రెడ్ పెయింట్ ఉన్నాయన్నమాట. సో వాటితోనే ఇంకా మంచిగా ఇట్లా డెకో చేసిన. ఫస్ట్ అయితే ఒక 2 కోట్స్ వరకు ఇట్లా మొత్తం వేసాను అనమాట ఎల్లో పెయింట్. ఆ తర్వాత ఇట్లా మంచిగా లోటస్కి ఇట్లా టెంపుల్ డిజైన్ వీటికి మాత్రం నేను రెడ్ పెయింట్ వేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చిందండి అవుట్ఫుట్ అయితే. చాలామంది ఫొటోస్ అవి చూసి స్టేటస్లో పెడితే అడిగినారు ఎంత బాగుందో అని అన్నారు. బట్ కానీ వేసిన ఒక్క హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, వెంటనే వర్షం వచ్చింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేను వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా కవర్స్ అన్నీ తీసుకొచ్చి ఇంకా పైన పెట్టేశాను. ఇంకా తులసి కోటకే కాకుండా ముందు ఇట్లా రాయి ఉంది కదా, దానిపైన నేను ఎప్పుడు పొద్దున్నే లేసాక బయట అంతా ఊడ్చి చల్లి ముగ్గు పెట్టుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా స్నానం చేశాక ఇట్లా నేను ముగ్గు వేస్తానన్నమాట. సో ఇంకా అలా ముగ్గు ఇలానే రెడ్ కలర్ పెయింట్తో వేద్దామని చెప్పేసి అక్కడ కూడా మొత్తం అంతా ఎల్లో పెయింట్ వేసాను. చాలా చాలా బాగుండే, మంచిగా ఇట్లా ట్రెడిషనల్ కలర్స్ కదా ఇవి, రెడ్ అండ్ ఎల్లో, చాలా బాగుండే అసలు. మళ్ళీ నెక్స్ట్ డే వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత ఆ కవర్స్ అన్నీ తీస్తే అక్కడక్కడ పెయింట్ కొంచెం పోయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే ఎండ వచ్చింది కాబట్టి ఎట్లాగూ నేను మళ్ళీ డబుల్ కోట్ వేసాను, బాగుండే. ఇంకా నా తులసి కోట స్టోరీ అయితే అది. ఇంకా నెక్స్ట్ డేనే బోనాలు కాబట్టి నేను ఇక్కడ మసాలా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే మసాలా హోమ్ మేడ్ మసాలానే ఎక్కువగా యూజ్ చేస్తానండి. చికెన్ మటన్లోకి వీటిలోకి అయితే నేను ఏదైనా మా ఇంట్లో అకేషన్స్ అట్లా ఉన్నప్పుడు కూడా, ఇంకా లేదంటే మేము ఏవైనా చేసుకున్నా కానీ హోమ్ మేడ్ మసాలానే ప్రిపేర్ చేయడానికి నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాను. బయట మసాలాస్ కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాను. ఓన్లీ సాంబార్ పౌడర్ ఇంకా ఇట్లాంటివి ఎక్కువ యూజ్ చేస్తాను బయట మసాలాలు. ఇవైతే మంచిగా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంకా ఇదేమో నేను కొన్ని రోజుల నుంచి మీగడంతా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఎలాగో మొత్తం అంతా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను కాబట్టి దాంట్లో మిగిలిపోయిన మీగడతోటి మొత్తం అంతా నెయ్యి చేశాను. ఇక్కడేమో మమ్మీ వాళ్ళు మొన్న దీనా కోసం పాలు పంపించినప్పుడు ఫిషెస్ కూడా పంపించినారు. సో ఫిష్ కర్రీ చేశాను ఆ రోజు. ఇంకా కొంచెమే అయింది బట్ కానీ బాగుండే. దీనాకి నార్మల్గా నేను కారం పొడి అంటే కరివేపాకు ఇంకా మునగాకు ఇట్లాంటి flax seeds, sunflower seeds, dry fruits అన్నీ కలిపి నేను ఇట్లా పొడి చేసి పెడతానన్నమాట. దాంట్లో ఎక్కువగా యూజ్ చేస్తుంటుంది దీనాకి. వేడి వేడి అన్నంలో కొంచెం కారం పొడి వేసి, అదే కరివేపాకు కారం పొడి వేసి దాంట్లో ఇట్లా నెయ్యి వేసి పెడతాను. ఇలా చేసి పెడితే పిల్లలు మంచిగా తింటారండి, కారం పొడి అయినా కానీ ఇష్టంగా. ఇంకా ఆ రోజు నైట్ అయితే మేము ఇట్లా మంచిగా మెహందీ పెట్టుకున్నాం. నేను దీనా, ఫస్ట్ దీనాకు పెట్టాను, ఆ తర్వాత నేను పెట్టుకున్నా. అస్సలు టైం లేకుండా అండి, 1 వీక్ నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉన్నా. అసలు నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం లేకుండే. ఎంతమంది మెసేజ్ చేస్తున్నారు అక్క వీడియోస్ పోస్ట్ చేయండి అని. ఫస్ట్ దీనాకు పెట్టాను, దీనా వాష్ చేసుకుంది. ఇంకా తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. 2 హ్యాండ్స్కి ఎలా పెట్టుకున్నారంటే ఫస్ట్ నేను రైట్ హ్యాండ్కి పెన్తో డ్రా చేసుకున్నాను. ఆ తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకుని తర్వాత రైట్ హ్యాండ్కి పెట్టుకున్నాను కొంచెం డ్రై అయ్యాక. ఇదేమో నా పట్టు సారీ కలర్ అనమాట. పట్టు సారీ వచ్చేసి నాది బోనాలది పింక్ కలర్, పింక్ ఇంకా రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. సో దానికోసమే నేను ఇలా ట్రై చేశాను ఫస్ట్ టైం అనమాట. నేను అసలు ఎప్పుడూ ట్రై చేయలేదండి ఇట్లా కుచ్చులు వేయడము. ఇవేమో టాజిల్స్ బ్లౌజ్కి, నేను ఇవి బేగం బజార్లో తెచ్చుకున్నా. ఈ రెండు కలిపి నాకు 50 రూపీస్ అట్లా పడినాయి, బాగున్నాయి. సో ఇవి కూడా ఇంకా అటాచ్ చేద్దాం బ్లౌజ్కి అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఫైనల్గా చేసినవన్నీ ఇలా వచ్చాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇంకా ఎలా వచ్చినా పర్లేదులే అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. బట్ ఓకే, బాగానే వచ్చినాయి. అసలు యాక్చువల్గా 2 కలర్స్ వేద్దాం అనుకున్నాను, గోల్డ్ ఇంకా ఇట్లా పింక్ కాంబినేషన్లో వేద్దాం అనుకున్నా. నాకే తెలియకుండా నేను అన్ని పింకే వేసేసాను. ఆ పింక్ వేసిన తర్వాత అనుకున్నా అయ్యో 2 కలర్స్ వేద్దాం అనుకున్నాను కదా అని అనుకున్నా. బట్ ఇంకా వేసాను కదా, సరే నెక్స్ట్ ఏదైనా శారీకి వేసినప్పుడు అట్లా 2 కలర్స్ వేద్దాం అనుకున్నాను.
ఎలా వచ్చాయి చెప్పండి? ఫస్ట్ టైం వేసాను, నేను ఎప్పుడు వేయలేదు. నార్మల్గా రెడీమేడ్గా దొరుకుతాయి కదా, దాన్నే తీసుకొచ్చేసి నేను మిషన్ పైన ఇట్లా లేస్ లాగా వేసేస్తాను. ఇంకా అంతకు ముందు రోజు ఇవన్నీ నేను పూజ సామాన్లు, పూజ రూమ్ అంతా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. పూజ రూమ్లో పటాలు, దేవుడి విగ్రహాలు అన్నీ వాష్ చేసుకొని మంచిగా పక్కన పెట్టేసుకున్నా. మా ఆఫీస్లో కెమెరాస్ ఫిక్స్ చేయంగా సీసీ కెమెరాస్ ఇంకా కొన్ని ఒక 3-4 మిగిలితే ఇంట్లో పెట్టించామన్నమాట. ఇంట్లో పెట్టించడానికి మా హస్బెండ్ వచ్చి ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అని చూపిస్తే వీళ్ళు ఒక 3-4 మెంబర్స్ వచ్చి మొత్తం అంతా ఫిక్స్ చేశారు. చాలా టైం పట్టిందండి అసలు అవి ఫిక్స్ చేయడానికి. మమ్మీ వాళ్ళ ఇంట్లో ములక్కడ చెట్టు ఉందన్నమాట. సో మంచి ఫ్రెష్ ములక్కడలు పంపిస్తే ఇట్లా టొమాటో ములక్కడ కర్రీ చేసుకొని మధ్యాహ్నం మంచిగా తినేసాము.